నమస్తే, టిఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం. మన హైందవ ధర్మంలో పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. అందులోనూ పుణ్యమాసాలలో వచ్చే పౌర్ణమికి మరింత విశిష్టత ఉందని చెప్పాలి. అటువంటి వాటిలో ఒకటి కార్తీక పౌర్ణమి కాగా మరొకటి magha pournami. ఒక విధంగా చెప్పాలంటే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలై సూర్యుడు ఉచ్చస్థితికి చేరుకున్న తొలి రోజుల్లో చంద్రుడు కూడా ఉచ్చస్థితిలో ఉండే ఈ మాఘ పౌర్ణమిని మరింత విశేషమైన పుణ్యతిథిగా శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఆ రోజుని మహామాఘి అనే పేరుతో కూడా పిలుస్తారు. అందులోనూ ఈసారి శుక్రవారం కూడా కలిసి రావడంతో ఈ magha pournami మరింత విశేషమైనదిగా చెప్పవచ్చు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే అత్యంత పుణ్యతిథులలో magha pournami ఒకటి. అందులోనూ ఈసారి శుక్రవారం నాడు రావడంతో మరింత శక్తివంతమైన రోజుగా మారినట్లు శాస్త్రవచనం. అందుకే ప్రతి ఒక్కరూ ఈరోజు సముద్ర స్నానం చేసి సముద్రంలో ఒక కరక్కాయను విడిచిపెడితే మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మన పురాణాల ప్రకారం magha pournami నాడే సతీదేవి పుట్టిందని చెప్పబడింది. అందువల్ల magha pournami నాడు పార్వతీమాతను గాని లలితామాతను గాని ఎర్రటి పుష్పాలతో కుంకుమతో పూజించి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని గాని పాయసం గాని నైవేద్యంగా పెట్టడం వల్ల సకల దోషాలు తొలగి సమస్త కష్టాలు గట్టెక్కుతాయని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే అమ్మవారిని పూజించిన ఆ కుంకుమ ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోవడంతో పాటు మీరు వెళ్ళిన ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక ఈసారి magha pournami శుక్రవారం నాడు రావడంతో ఆ రోజున లక్ష్మీమాతను మల్లెపూలతో పూజించి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే ఎవరైతే గ్రహదోషాలతో బాధలు పడుతున్నారో వారు magha pournami నాడు నువ్వులను దానమివ్వడం వల్ల ఆ దోషాలు తొలగి మంచి ఫలితాలు పొందుతారు. కనుక ప్రతి ఒక్కరూ ఈసారి వచ్చే magha pournami నాడు నేను చెప్పిన ఈ విషయాలు పాటించి లక్ష్మీమాత అనుగ్రహానికి పాత్రులవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.